Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మారలా, యువతను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు 100%. అంటే గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ చూసుకున్నప్పుడు ముఖ్యంగా వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు ఏం తెలియట్లేదేమో. నిన్న ఆయన యువజన విభాగ మీటింగ్ ఏదో పెట్టుకొని దాంట్లో మాట్లాడుతూ యువతకి దిశానిర్దేశం చేస్తూ, నేను పాదయాత్ర చేస్తా ఎన్నికల ముందు, ఆ పాదయాత్రలో మిమ్మల్ని పేరు పెట్టి పిలవాలి అంటే మీరు ఇప్పుడు కసితీరా పనిచేయాలి, మీ చేతుల్లో ఉన్న ఫోన్లు కాదు గన్నులు అంటూ నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇవన్నీ బలంగా మనం తయారు చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది. వెసులుబాటులోకి రావాలి. ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి. సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను. మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో, ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్, ఏకైక గన్ను మీ ఫోను. ఆర్గనైజేషన్ పరంగా మీరు దాంట్లో ఎంపానల్ అయిపోయి ఉండాలి. మీతో పాటు మీరు క్రియేట్ చేసి ఆర్గనైజేషన్ గ్రామ స్థాయి దాకా కూడా ఆ ఆర్గనైజేషన్లో పార్టీ కావాలి. ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెప్తే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ మా దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి. ఇది విజన్.
అదనమాట సంగతి. అంటే ఎందుకు ఇది అనాల్సి వస్తుంది? జడ్జిల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేసు ఇంకా నడుస్తూనే ఉంది. 18 మంది మీద ఛార్జ్షీట్ దాఖలైంది, ఇంకా 90 మంది దాకా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం ఏడాది అవుతుంది వచ్చి, ఇంకా కేసు ఏమైందో తెలియదు. సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, తప్పుడు కూతలు కూస్తే ఏం జరుగుతుంది అనేటువంటి దానికి సొంత పార్టీ కార్యకర్తను కూడా లోపలేశారు తెలుగుదేశం పార్టీ, అందరికీ తెలిసిందే, రైట్? ఇక ఈయన చెప్పడం కూడా, మీ చేతిలో ఉన్నవి ఫోన్లు కాదు గన్నులు, మీరు వాడాల్సిందే సోషల్ మీడియాని, మేము ఇచ్చేటువంటి మెకానిజంని మీరు వాడాల్సిందే, ప్రజల్లోకి తప్పుడు ప్రచారం చేయాల్సిందే అని చెప్పి. అంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినా పర్లేదు. ఇక్కడ చిన్న కంపారిజన్ తీసుకొస్తాను. ఏంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు క్వాంటమ్ వ్యాలీ ఆవిర్భావ సభలో మాట్లాడుతూ, మొగుడు పెళ్ళాలు కలిసి ఉంటున్నారా లేదు, మొగుడితోటి పెళ్ళానికి అవసరం ఉందా, పెళ్ళానికి మొగుడు అవసరం ఉందా అనేది లేదు, కానీ ఇద్దరికి ఫోన్ తోటి అయితే అవసరం ఉంది, ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేకపోతున్నారు, ప్రపంచం అలా తయారైపోయింది. సో అవకాశాలను అందిపుచ్చుకోవడానికి టెక్నాలజీని మనం వాడుకోవాలి, అవకాశాలని అందిపుచ్చుకోవడానికి, భవిష్యత్తుని ఇంకా బంగారమయం చేసుకోవడానికి టెక్నాలజీ వాడుకోవాలి. ఇది ఆయన చెప్పినటువంటిది. చాలామంది విమర్శించారు, మొగుడు పెళ్ళాల మధ్య ఫోన్ గురించి అని ఇంకో దాని గురించి అని అక్కడికి వెళ్ళి మాట్లాడడం ఏంటండి ఇది అని చెప్పి అందులో లేనిపోయిన అర్థాన్ని కూడా కొంతమంది తీసుకున్నారు. సరే, అది పక్కన పెట్టేస్తే దాంట్లో ఒక పాజిటివ్నెస్ ఉంది, భవిష్యత్తు కోసం ఫోన్ని వాడండి ఆయన చెప్పింది. అంటే ఆ రోజుల్లో నేను ఫోన్ అనగానే అదేమన్నా కూడు పెడుతుందా ఇదే అన్నారు. ఈ రోజు ఇలా ఉంది పరిస్థితి, టెక్నాలజీ వల్ల ఏం జరుగుతుంది అనేది కాస్త ఆలోచించండి అని. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి ఈయన స్టేట్మెంట్ చూస్తే ఇందులో ఎంత నెగిటివిటీ ఉంది.
మీ చేతిలో ఉన్నది ఫోన్ కాదు గన్ను. అంటే ఏం చేయమంటున్నాడు? గన్ను ఉంటే చంపేయమనేవాడా? గన్నుంటే చంపేయమనేవాడా? ఫోన్ ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చిన కోతలు గుయ్యండి, ఇదేగా చెప్పింది. అవి బుల్లెట్లా ఉండాలి. ఏదో మా నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ అన్నట్టు ఎప్పుడొచ్చామన్నది కాదని ఆ బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు అసెంబ్లీలో వీళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే చదువు సంధ్య వదిలేసి, ఉద్యోగాలు వదిలేసి జగనన్న భక్తుల కింద ఇంకా మారకుండా సోషల్ మీడియాలో ఈ అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చేటువంటి తప్పుల్ని ప్రచారం చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పి దిశానిర్దేశం చేస్తున్నాడు. చేజేతుల వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే కేసులు పడితే సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన దాని మీద అబ్బే మనకేం అరెస్ట్ చేయరు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, IT act కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఉన్నాయిలే, మన ఏం అరెస్ట్ చేయరు, ఇది భావ ప్రకటన స్వేచ్ఛ కిందే వస్తుంది తప్ప ఇంకేం రాదంటే, మన మధ్యన ఇలాగే కొంతమంది చేస్తే మితిమీరిన స్వేచ్ఛ కూడా అవసరం లేదు, వీళ్ళకి భావ ప్రకటన అనేది బాగా ఎక్కువైపోయింది లోపలండి అని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది గుర్తులేదేమో, వీళ్ళని ఈ విధంగా నాశనం చేయడం, వాళ్ళ చేతిలో గన్నుందని చెప్పడం. అంటే గన్నుండి పొరపాటున గన్నుంది అంటే కాల్చేయండి అంటే కాల్చేయడం. ఎందుకంటే ఈయన కూడా అన్నాడు ఒకసారి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని కాల్చి చంపిన, నడి రోడ్డు మీద కాల్చి చంపిన తప్పు లేదంటూ 2019 ఎన్నికలకు ముందు ఈయన చేసినటువంటి వ్యాఖ్యల ప్రచారంలో చెప్పులతో కొట్టి చచ్చేదాకా కొట్టి కొట్టి చంపాలి అని చెప్పి. సో ఇలాంటి మళ్ళీ ఒక విద్వేషపూరితమైనటువంటి వాతావరణాన్ని, విద్వేషపూరితమైనటువంటి భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నాడు అనేది అందరికీ తెలుస్తోంది. మరి ఎన్నాళ్ళు ఇలాగా యువతకి ఇక వాళ్ళ కుటుంబ సభ్యులైనా సరే చూసుకోవాలి కదా. అభిమానం ఉండొచ్చు, దురభిమానం కూడదు అనేది ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఇక్కడ కూడా అదే చెప్పాల్సి వస్తుంది. అబద్ధాలు ప్రచారం చేయండి, ఇందులో ఏమున్నాయి నిజాలు చెప్పడానికి వీళ్ళ దగ్గర ఏం లేవని అబద్ధాలే ఉన్నాయి, ప్రతి దాంట్లోనూ అబద్ధాలే, చేసినటువంటివన్నీ తప్పులు. ఇన్ని తప్పులు పెట్టుకొని ఈరోజు శిక్ష పడుతుంది అనగానే చివరికి వచ్చి ఇలాంటి కార్యాచరణ. సో యువతను నాశనం చేయడం తప్పితే ఇంకోటి ఏం లేదు. వాళ్ళకి ఇన్ని కంపెనీలు తెచ్చాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామంటే 5,000 రూపాయలతో సేవ చేస్తున్నారు, మీరు ఇంకో ఉద్యోగం చేయడానికి లేదు, వాలంటీర్ కింద పనిచేయండి అని చెప్పి తీసుకొచ్చినటువంటి వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు కాక ఇంకా వేరే ఆలోచనలు ఏమొస్తాయని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మరి అట్లీస్ట్ ఈ యువజన విభాగం వాళ్ళు, యూత్ ఎవరైతే ఉన్నారో మరి ఆ ఫోన్ని గన్నులాగా వాడితే ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేశారా లేదా అనేది ఇక వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.